జనవరి 1వ తారీఖు తర్వాత వృశ్చిక రాశి వారి జీవితంలో భారీ మార్పు, అరుదైన అదృష్టం పట్టబోతోంది. ఊహించని పెను మార్పులు. అసలు జనవరి 1వ తేదీ తర్వాత వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణ రీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశి వారి గురించి ఒక్క విషయాన్ని మనం గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దానిని గుర్తుంచుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే 1కి 2 సార్లు ఆలోచించుకోవాలి. ఈ రాశివారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయట పెట్టారు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు కూడా విలక్షణ పద్ధతులను వీరు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టము. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు కూడా వీరు తేలికగానే గ్రహిస్తారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ రాశివారు ఈ సమయంలో ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. బంధుమిత్రులను ఆదరిస్తారు. ఉత్సాహం తగ్గకుండా పనిచేయండి. లక్ష్మీ అష్టోత్తరం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. కార్యసిద్ధి ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ రంగాలలో మీకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఆశయ సాధనలో సఫలీకృతులవుతారు. వ్యాపారంలో ఆర్థిక లాభం పొందుతారు. ఉత్సాహంతో ముందుకు సాగండి. శుభ కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలను చేపడతారు. కీలక వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరించడం ఉత్తమమైన పని. ఒక శుభవార్త మీకు శక్తిని కలిగిస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. మీకు అన్నింటా కూడా విజయం సిద్ధిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంది, గ్రహాల అనుకూలత కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకుందామండి. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరంలో అంతా కూడా శని కుంభరాశిలో 4వ ఇంటిలో, రాహు మీనరాశిలో 5వ ఇంటిలో, కేతువు కన్యా రాశిలో 11వ ఇంట్లో ఉంటారు. మే 1 వరకు కూడా మేషరాశిలో గురువు 1వ ఇంట్లో సంచరిస్తాడు. ఆ తర్వాత సంవత్సరం అంతా వృషభ రాశిలో 7వ ఇంట్లో ఉంటాడు. 2024 సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మొదటి 4 నెలలు కూడా వ్యాపార పరంగా కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సమయం అంతా కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. గురువు గోచారం 6వ ఇంట్లో ఉన్న సమయంలో వ్యాపారం సామాన్యంగా సాగుతుంది. ఆర్థికంగా బాగున్నప్పటికీ వ్యాపారంలో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు ఆరంభంలోనే ఆగిపోవడం లేదా వాయిదా పడడం జరుగుతుంది. అలాగే వ్యాపార భాగస్వాములతో సరైన సంబంధాలు లేకపోవడం, వారి యొక్క సహాయం సమయానికి అందకపోవచ్చు సమయంలో కొత్తగా వ్యాపారం ప్రారంభించడం కానీ పెట్టుబడులు పెట్టడం కానీ మంచిదైతే కాదండి. శని దృష్టి 10వ ఇంటిపైన ఉండడం వల్ల మే 1 వరకు కూడా వ్యాపార సంబంధంగా ఏ పనిని ప్రారంభించినా సరే అది మధ్యలో ఆగిపోవడం కానీ లేదా వాయిదా పడడం కానీ జరగనుంది. అంతేకాకుండా మీ యొక్క వినియోగదారులతో కానీ వ్యాపార భాగస్వామితో కానీ కొన్ని చికాకులు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారి నుండి సరైన సహకారం లభించకపోవడంతో మీరు అసహనానికి గురి అవుతారు. శని దృష్టి 1వ ఇంటిపైన ఉండడం వలన ఈ సమయంలో మీలో అలసత్వం ఎక్కువ అవుతుంది, చాదస్తం కూడా పెరుగుతుంది. దాని కారణంగా ఇతరులు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. మే 1 నుండి గురు గోచారం 7వ ఇంటికి మారడంతో వ్యాపారంలో అభివృద్ధి ప్రారంభమవుతుంది. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోయి కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. దాని కారణంగా ఆర్థికంగా మరియు వ్యాపార పరంగా అభివృద్ధి సాధ్యపడుతుంది. గురువు దృష్టి లగ్నం పైన, లాభస్థానం పైన మరియు 3వ ఇంటి పైన ఉండడం వలన మీ ఆలోచనలు సరైన ఫలితాలు ఇవ్వడంతో వ్యాపార పరంగా మీరు చేసే ప్రయోగాలు విజయాన్నిస్తాయి. మీరు గతంలో ఉన్న చికాకులన్నీ కూడా, అసహనం కూడా తొలగిపోయి ఉత్సాహంగా మీ పనులు చేసుకోగలుగుతారు. ఈ సమయంలో జరిగే వ్యాపార ఒప్పందాలు కానీ, ప్రారంభించే వ్యాపారం కానీ భవిష్యత్తులో మంచి అభివృద్ధిని సాధిస్తుంది. ఈ సమయంలో మీ యొక్క వ్యాపార అభివృద్ధికి మీ మిత్రులు లేదా బంధువులు చేసే సహాయం ముఖ్యమైనటువంటి వ్యాపార ఒప్పందాలు జరగడానికి కారణమవుతుంది. మీరు కొన్నిసార్లు చేసే ఆలోచనలు విజయాన్ని ఇచ్చినప్పటికీ ప్రతిసారి కూడా అదే రకమైన ఫలితం వస్తుందని భావించకూడదు. ఐదవ ఇంట్లో రాహుగోచారం కారణంగా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకునే నిర్ణయాలు చెడు ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది కానీ లేదా వ్యాపారపరంగా నష్టాలను ఇవ్వడం కూడా చేయవచ్చు. కాబట్టి నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకుండా 1కి 2 సార్లు ఆలోచించి ఆ తర్వాతే వాటి ఆచరణ రూపంలో పెట్టడం మంచిది. 11వ ఇంట్లో కేతుగోచారం కారణంగా ఈ సంవత్సరం వ్యాపారంలో మీరు అనుకున్న విధంగా లాభాలు వస్తాయి. అయితే వచ్చిన లాభాల్లో ఎక్కువ శాతం తిరిగి పెట్టుబడి పెట్టడానికి వాడతారు. ఈ సంవత్సరం అంతా శని గోచారం 4వ ఇంట్లో ఉంటుంది కాబట్టి మీరు విశ్రాంతి లేకుండా అధికంగా శ్రమించాల్సిన సందర్భాలు కూడా అధికంగానే ఉంటాయి. కానీ దాని కారణంగా కొన్నిసార్లు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులపైన కానీ, వ్యాపార భాగస్వామ్యులపైన కానీ లేదా వినియోగదారులపైన కానీ చికాకు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి సందర్భాలు వీలైనంత వరకు కూడా ఓపికగా ఉండడం మంచిది.
వృశ్చిక రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం మొదటి 4 నెలలు సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు కూడా గురువు గోచారం 6వ ఇంట్లో ఉండడం మరియు సంవత్సరం అంతా శని గోచారం 4వ ఇంట్లో ఉండడం వల్ల ఈ సమయంలో మీ పైన పని ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. అలాగే మీకు సంబంధం లేని పనుల విషయం కూడా మీరు బాధ్యత వహించి అవి పూర్తి చేయాల్సిన అవసరం అయితే వస్తుంది. ముఖ్యంగా 6వ ఇంట్లో గురువు గోచారం కారణంగా మీ పై అధికారుల ఒత్తిడి మేరకు చాలాసార్లు మీకు ఇష్టం లేనప్పటికీ కూడా పని చేయాల్సి వస్తుంది. ఈ పనుల కారణంగా మీకు ప్రత్యక్షంగా ఎటువంటి గుర్తింపు కూడా రానప్పటికీ ఒకవేళ మీరు వాటిని చేయకుండా వదిలివేస్తే మీ పైన అధికారుల కోపానికి కూడా గురి కావాల్సి వస్తుంది. శని దృష్టి మరియు గురువు దృష్టి పదవ ఇంటిపైన ఉండడం చేత మీరు పని ఒత్తిడి కారణంగా ఉద్యోగ మార్పుకు ప్రయత్నం చేసినప్పటికీ ఆ ప్రయత్నాలు అయితే అసలు ఫలించవు. ఈ సమయంలో చాలాసార్లు మీ సహోద్యోగులు వారికి ఇచ్చిన పనులను పూర్తి చేయని కారణంగా వారి పనులు కూడా మీరు చేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ రాశి వారికి సంవత్సరంలో మొదటి 4 నెలలు కూడా గురువు మరియు శని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి మీరు మీ పనిని నిజాయితీగా పూర్తి చేయడం మంచిది. దాని కారణంగా భవిష్యత్తులో అది మీ యొక్క పదోన్నతికి ఉపయోగపడే అవకాశాలు ఉంటాయి. మే 1వ తేదీ నుండి గురువు గోచారం 7వ ఇంట్లో అనుకూలంగా ఉండడంతో మీ ఉద్యోగంలో పరిస్థితుల్లో మార్పు వస్తుంది. వేరే ఉద్యోగం రావడం కానీ లేదా ప్రస్తుతం చేస్తున్న దానిలో పదోన్నతి రావడం కానీ జరుగుతుంది. పని ఒత్తిడి కొంతమేరకు తగ్గుతుంది మరియు మీరు చేసిన పనికి తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీరు బదిలీకి కానీ లేదా విదేశాల్లో ఉద్యోగం కొరకు కానీ ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే మీకు అనుకూల ఫలితాలు కూడా లభిస్తాయండి. గురు దృష్టి లాభస్థానం పైన మరియు మూడవ ఇంటి పైన ఉంటుంది కాబట్టి ఈ సమయంలో స్థాన చలనం ఉండే అవకాశం బలంగా ఉంటుంది. అయితే ఇది మీకు అనుకూల ఫలితాలను ఇచ్చేదిగా కూడా ఉంటుంది కాబట్టి భయపడవలసిన అవసరం అయితే ఉండదు. ఈ సమయంలో మీరు చేసే పనులు మీతో పాటు ఇతరులు కూడా లాభదాయకంగా ఉంటాయి. అంతేకాకుండా మీరు పని ఒత్తిడి ఉన్నప్పటికీ ఉత్సాహం తగ్గకుండా పనిచేయగలుగుతారు. ముఖ్యంగా మీ పై అధికారుల సహాయం కారణంగా మీరు మీ వృత్తిలో అభివృద్ధి చెందగలుగుతారు. ఈ సంవత్సరం అంతా శనిగోచారం నాలుగవ ఇంట్లో ఉండడం చేత మీరు విశ్రాంతి లేకుండా పనిచేయాల్సిన సందర్భాలు కూడా అధికంగానే ఉంటాయి. అంతేకాకుండా మీరు మీ కుటుంబంతో కూడా గడపడానికి సమయం దొరకనంత పని ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మే 1 వరకు ఈ విధమైనటువంటి పని ఒత్తిడి ఉంటుంది. మే 1 నుండి గురువు గారు అనుకూలంగా ఉండడంతో పని ఒత్తిడి కొంతమేరకు తగ్గుముఖం పడుతుంది. చూసారు కదండి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో, వీరి జీవితంలో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.